శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో మనం ఈరోజు 56 శ్లోకానికి వచ్చాం. 56 శ్లోకం. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాది కుటుంబినే మునిమనః ప్రత్యక్ష చిన్మూర్తయే మాయా సృష్ట జగత్రయాయ సకలాంనాయాంత సంచారిణే సాయం తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు శివుణ్ణి sthotram చేస్తున్నారు. ముందు శ్లోకంలో కూడా sthotram చేశారు, ఇందులో కూడా sthotram చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? నిత్యాయ, ఓ శివ, నువ్వు ఎటువంటి వాడివి? నిత్యాయ, శాశ్వతమైన వాడివి. ఈ విశ్వమంతా ఆయన నుంచి వచ్చింది. ఆయన సంకల్పించాడు ఒక్క నేను అనేకం కావాలని. అలా అనుకున్న ఆయన అనేకంగా మారిపోయాడు. తాను ఒక్కడే ఎప్పటికీ శాశ్వతమైన వాడు. త్రిగుణాత్మనే, ఆయనలోంచి త్రిగుణాలు వచ్చాయి. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు గుణాలతో విశ్వమంతా వ్యాపించాడు ఆ శివుడు. కాబట్టి త్రిగుణాత్మనే, త్రిగుణములే ఆత్మగా కలవాడు. పురజితే, స్వామి నువ్వెవరు? పురజితే, ఆ త్రిపురాసును సంహరించిన వాడు. త్రిపురములకు అధిపతులు ఆ అసురులు, రాక్షసులు. వాళ్ళ ముగ్గురిని సంహరించాడు. ఎవరా త్రిపురాసురులు? వాళ్ళ ముగ్గురు కూడా ఆ బ్రహ్మదేవుడి కోసంగా తపస్సు చేశారు. తపస్సు చేసి ఆ ముగ్గురు రాక్షసులు కోరుకున్నారు. ఏమని? మేము మూడు పురాల్లో ఉండాలని, మూడు పురాల్లో తిరుగుతుండాలని, ఎక్కడికైనా మేము ప్రయాణం చేసే శక్తి ఉండాలని, మరియు మాకు మరణం అనేది లేకుండా ఉండాలని కోరుకున్నారు. కోరితే బ్రహ్మదేవుడు ఏం చెప్పాడు? మీకు మరణం లేకుండా ఉండే వరం ఇవ్వలేను, ఇంకేమన్నా కోరుకోండి అంటే వాళ్ళు అప్పుడు ఇంకో వరం కోరుకున్నారు. ఏం వరం కోరుకున్నారు? మేము ముగ్గురిని ఒకేసారి చంపాలి. ఆ చంపడం కూడా రథం కాని రథము, ధనుస్సు కాని ధనుస్సు, బాణం కాని బాణం, రథచక్రాలు కాని రథచక్రాలు, రథసారథి కాని రథసారథి, గుర్రాలు కాని గుర్రాలు, అటువంటి అద్భుతమైన వాటితో ఒకే ఒక బాణంతో మా ముగ్గురిని ఒకేసారి సంహరించాలి అని వాళ్ళు వరం కోరుకున్నారు.
వాళ్ళ వరం ప్రకారంగా బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు. ఆ తర్వాత వాళ్ళని సంహరించడం చాలా కష్టమైపోయింది. ఎందుకని వాళ్ళ ముగ్గురు కూడా విజృంభించి వాళ్ళు ఒక్కొక్క పురంగా మారిపోయారు. ఒక్కొక్క పురం వచ్చింది వాళ్ళకి. ఒకటి బంగారు పురం, ఒకటి వెండి పురం, ఒకటి ఇనుమ పురం అయ్యి మరి ముగ్గురు ఆకాశంలో సంచరిస్తూ ఎక్కడనుకుంటే అక్కడికి పోయి వాళ్ళు దిగేవాళ్ళు. దిగి అందరినీ నాశనం చేసేవాళ్ళు. ఇలా చేస్తుంటే దేవతలంతా పోయి మళ్ళీ బ్రహ్మదేవుని ప్రార్థించారు. ఈ విధంగా వరం ఇచ్చావు, ఈ వరం వల్ల మాకు ఇంత ఇబ్బందిగా ఉంది అంటే అప్పుడు ఆ బ్రహ్మదేవుడు పోయి శివుణ్ణి ప్రార్థించమన్నాడు. శివుణ్ణి ప్రార్థిస్తే అప్పుడు శివుడు మేరు పర్వతాన్ని ధనుస్సుగా, విష్ణుమూర్తినే బాణంగా, రథంగా రథంగా భూమిని, రథచక్రాలుగా రథచక్రాలు సూర్యుడు చంద్రుడు, మళ్ళీ రథసారథి కాని సారథి బ్రహ్మదేవుడు, ఆ రథానికి గుర్రాలు వచ్చేసి వేదాలు, అవన్నీ తీసుకొని ఏర్పాటు చేసుకొని తీరా యుద్ధరంగానికి వచ్చి యుద్ధం చేయబోతే బాణం వేద్దాం, ఒక్క బాణంతో సంహరించాలి కదా వాళ్ళని, సంహరిద్దామంటే వాళ్ళు ఆకాశంలో జిగ్జాగ్గా తిరుగుతున్నారు. ఆ మూడు పురాలు వేసుకొని మూడు జిగ్జాగ్గా తిరుగుతున్నారు. వాళ్ళందరూ ఒకే లైన్లో వచ్చిన ఎట్లా సంహరించేది? ఒకే సరళ రేఖ మీదకి రావాలి ముగ్గురు, వస్తే కానీ ఒకే బాణంతో సంహరించలేరు. అప్పుడు శివుడు పార్వతీదేవిని అడుగుతాడు, ఏం చేయాలి ఇప్పుడు అనేసి. అప్పుడు మన పిల్లవాడు ఉన్నాడు కదా వినాయకుడిని అడగమంటే అప్పుడు వినాయకుడిని తలుచుకుంటాడు. అప్పుడు వినాయకుడు వచ్చి, నాన్నగారు మీరు వేయండి, బాణం వేయండి, నేను ముగ్గురిని ఒకే లైన్లో తీసుకొస్తా అని చెప్పి వాళ్ళ ముగ్గురు ఒకే సరళ రేఖలో వచ్చే రకంగా ఏర్పాటు చేస్తాడు ఆ వినాయకుడు. అప్పుడు ఆయన ఒకే ఒక బాణంతో వాళ్ళ ముగ్గురిని సంహరిస్తాడు. కాబట్టి త్రిపురాసురుని జయించిన వాడు కాబట్టి పురజితే, ఆ త్రిపురాసురుని సంహరించిన వాడు ఆ శివుడు. కాత్యాయని శ్రేయసే, కాత్యాయని దేవికి శ్రేయస్సు కలిగించేవాడు. అంటే కాత్యాయని దేవి తపఫలంగా లభించిన వాడు ఆ శివుడు. ఇంకా సత్యాయ, సత్యం, సత్యస్వరూపుడు. సత్యం అంటే మార్పు చెందనిది. అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఇదే కాలంలో కూడా మార్పు చెందకుండా ఉండేవాడు ఆ సదాశివుడు. సదా ఎప్పుడు శివుడు, ఆయన మంగళం కలిగించేవాడు. ఆది కుటుంబినే, మొట్టమొదటి కుటుంబం కూడా ఆయనదే. ఆయనలాగా ఆదర్శ కుటుంబం ఎవరికి ఉండదు. ఎందువల్ల? భిన్నత్వంలో ఏకత్వం ఉంది ఆయన కుటుంబంలో. భిన్నత్వంలో ఏకత్వం అంటే అమ్మవారు, శివుడు, వినాయకుడు, మళ్ళీ వచ్చి కుమారస్వామి, నలుగురికి నాలుగు వాహనాలు. శివుడికేమో నందీశ్వరుడు, అమ్మవారికేమో పులి, ఆ యొక్క వినాయకుడికేమో ఎలుక, ఆ కుమారస్వామికి నెమలి.
మళ్ళీ పాములు ధరించి ఉంటాడు శివుడు. ఇంత భిన్నత్వం ఉంది. వీటన్నింటికీ ఒక్కోదానికోదానికి వైరం ఉంది. పాములు ఎలుకలను తింటాయి, మళ్ళీ పులి కూడా మిగతా వాటిని తింటుంది. అన్ని వైరంగా ఉన్నాయి. కానీ అంత విచిత్రమైన వైరం ఉండి కూడా అన్నిటినీ ఒకే కుటుంబంగా చూపించారు. వాళ్ళు ఆదర్శ కుటుంబంగా నిలిచారు ఆ శివ కుటుంబం. అంతేకాకుండా ఒక్కోళ్ళు ఒక్కో రకం. శివుడు కోపిష్టి, ఆయన కోపానికి తగినంతగా శాంతమూర్తి అమ్మవారు. మళ్ళీ వినాయకుడు అంత అన్నిటికీ మూలమైన వ్యక్తి అవుతాడు. మళ్ళీ దేవ సైన్యానికి అధ్యక్షుడు ఆ కుమారస్వామి. ఈ విధంగా నలుగురు నాలుగు రకాలుగా ఉన్నారు. కానీ వాళ్ళంతా కలిసి ఒక కుటుంబంగా ఉన్నారు. కాబట్టి ఆది కుటుంబినే, మొట్టమొదటి కుటుంబం వాడు, ఆదర్శ కుటుంబం అయిన వాడు ఆ శివుడు. ముని మన ప్రత్యక్ష చిన్మూర్తయే, మరి అటువంటి వాడు ఎక్కడుంటాడు, ఎలా సాధ్యపడతాడంటే మునులకు మాత్రమే దొరుకుతాడు. కాబట్టి ముని మనః, మునుల యొక్క మనస్సులో ప్రత్యక్షంగా కనిపిస్తాడు. చిన్మూర్తయే, చిద్రూపంలో చైతన్య రూపంలో కూర్చొని వాళ్ళకు దర్శనమిస్తూ ఉంటాడు ఆయన. యోగి హృదయాన గమ్యం, యోగుల హృదయాల్లో కూర్చో ఉంటాడు కాబట్టి ఆయన ఆ చిన్మూర్తిగా వాళ్ళకి ఎప్పుడు దర్శనమిస్తుంటాడు ఆ మునులకి. మాయా సృష్ట జగత్రయాయ, మాయతో తన మాయాతనంతో ఈ మూడు లోకాలను కూడా సృష్టిస్తుంటాడు, తిప్పుతుంటాడు మూడు లోకాలని. ఏంది మాయ అంటే? ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా భ్రమింపజేస్తాడు. అంటే మనం శరీరమే దేహం, దేహమే మనకు నేను అనుకుంటుంటాం. కానీ ఆ నేను ఆత్మస్వరూపం అని చెప్పి అంతటా వ్యాపించి ఉన్నాడనే విషయాన్ని తెలియనీయకుండా ఆ మాయని కప్పేసి ఉంచుతాడు ఆ పరమశివుడు. మాయా సృష్ట జగత్రయాయ, సృష్టించాడు ఈ జగత్తునంతా కూడా తన మాయాతనంతో సృష్టించాడు. సకలాంనాయాంత సంచారిణే, అటువంటి వాడి గురించి ఎలా తెలుసుకుంటాం? తెలుసుకోవాలంటే దగ్గర దారి ఏదట? సకల ఆమ్నాయ అంత విచారణ సంచారిణే అంటే సకల ఆమ్నాయాలంటే వేదాలు, వేదాల యొక్క అంతమేవి? ఉపనిషత్తులు. ఉపనిషత్తుల్లోనే ఆ శివశక్తుల యొక్క తత్వమంతా దాగి ఉంటుంది. ఆ బ్రహ్మతత్వమంతా దేంట్లో ఉంటుంది? ఆ వేదాల యొక్క శిరస్సులు వంటివి ఉపనిషత్తులు. ఆ ఉపనిషత్తుల్లో అంతా కూడా ఈ యొక్క శివశక్తుల యొక్క తత్వం ఉంటుంది. కాబట్టి సంచారిణి, వాటిలో విహరిస్తూ ఉంటాడు ఆ శివుడు. సాయం తాండవ సంభ్రమాయ, సాయం సమయంలో తాండవం చేస్తూ ఉంటాడు ఆ శివుడు. ఇప్పటిదాకా మనకు తాండవం గురించి 3-4 శ్లోకాలు వర్ణిస్తున్నారు. అంటే చిదంబరంలో ఉండే నటేశ్వరుడి గురించి, నటరాజు గురించి వివరిస్తున్నారు. సంభ్రమాయ, సాయం సమయంలో తాండవం చేస్తూ మహా సంభ్రమంగా మహా ఆనంద తాండవం చేస్తూ ఉంటాడు ఆ శివుడు. జటినే, అందుకనే జటాజూటం ధరించి ఉంటాడు. ఆ వ్యోమకేశుడై ఆ నృత్యం చేసేటప్పుడు ఆ జటాజూటం అంతా కూడా అల్లల్లాడుతూ వ్యాపించి ఉంటుంది అంతటా. అందుకనే వ్యోమకేశ్వరుడు. జటినే సేయం నతి శంభవే, అటువంటి ఆ శివుణ్ణి, ఎటువంటి శివుణ్ణి కాబట్టి త్రిగుణాత్మనే, త్రిగుణములే ఆత్మగా గలవాడు, పురజితే త్రిపురాసును సంహరించిన వాడు, కాత్యాయని శ్రేయస్సే కాత్యాయని దేవికి తపస్ఫలంగా లభించినవాడు, మళ్ళీ సత్యాయ సత్యస్వరూపుడు అంటే త్రిగుణ మూడు కాలాల్లో ఎప్పటికీ ఉండేవాడు, ఆది కుటుంబనే మొట్టమొదటి కుటుంబీకుడు, మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే మునుల యొక్క మనసుల్లో ప్రత్యక్షంగా చిన్మూర్తిలో ఉన్నవాడు, చైతన్య స్వరూపంగా ఉన్నవాడు, మాయా సృష్టి జగత్రాయ మూడు లోకాలను తన మాయతో సృష్టించినవాడు, మళ్ళీ వేదాల యొక్క అంతమైనటువంటి ఆ ఉపనిషత్తుల ద్వారా తెలియబడేవాడు, సాయం సమయంలో తాండవం చేసేవాడు, పెద్ద జటాజూటం కలవాడు. అటువంటి ఆ శంభవే, ఆ సుఖాన్ని ప్రసాదించేటువంటి ఆ శివునికి నతి, నేను నమస్కరిస్తున్నాను అని వినయంగా sthotram చేశారు ఆదిశంకరాచార్య గారు. ఈ విధంగా మనకు 55వ శ్లోకంలోను 56వ శ్లోకంలోనూ ఆ శివుణ్ణి sthotram చేశారు. ఎంత గొప్పగా ఉన్నాడనే విషయాన్ని చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ రెండు శ్లోకాలు మనం ఏ గుడికి పోయినా మనం స్తోత్రంగా చదువుకోవచ్చు. ఎందువల్ల మనం sthotram చేయాలంటే మనకు తెలియదు శివుడు ఎటువంటి వాడు, కానీ ఆయన తెలుసుకొని చూసి దర్శించి ధ్యానంలో దర్శించిన వాక్యాలను మనకు అందించాడు. కాబట్టి మనం హాయిగా ఈ శ్లోకాలను ఏ గుడికి పోయినా ఏ శివాలయానికి పోయినా కూడా ఈ స్తోత్రాలు చదువుకుంటే మనంగా sthotram చేసిన. అందుకనే నతిశంభ నేను నమస్కరిస్తున్నా అని చెప్పాడు. అంటే మనం చదివితే మనమే నమస్కరిస్తూ మనమే భావిస్తూ మనమే చెప్పినట్టుగా అవుతుంది. అలా రచించాడు. రచించడమే అంత గొప్పగా రచించాడు ఆదిశంకరాచార్యులు గారు. ఇది ఈ శ్లోకం. ఇంకా దీనికి ఉదాహరణ మనకి నాయనార్ల చరిత్రలో 63 మంది నాయనార్లు, శివభక్తులందరూ నాయనార్లు అంటారు. వీళ్ళు 63 మంది. వీళ్ళల్లో యానాతినాథ నాయనార్ అనే ఆయన గొప్ప భక్తుడు, శివభక్తుడు ఆయన. కానీ ఆయన శివభక్తుడు మరియు కత్తి యుద్ధంలో గొప్ప మేధావి.
పొద్దున్న లేచి శివుని భక్తి పూజ చేయకుండా ఏ పని చేయడు ఆయన, అంత శివభక్తుడు. అందరు ఎవరైనా సరే ఆ విభూతి రేఖలు ధరించి వస్తే వాళ్ళనే శివుడుగా భావించి ఆదరిస్తాడు. తాను కత్తి యుద్ధాన్ని నేర్చుకున్నాడు, అది అందరికీ నేర్పిస్తాడు. అందరికీ నేర్పించి వాళ్ళు ఇచ్చే దాంట్లో భోంచేసే రకం సంపాదన దాని ప్రకారం వస్తుంది. అందరికి శిక్షణ ఇస్తుంటాడు ఆయన. అందువల్ల శిక్షణ ఇచ్చినప్పుడు వాడు ఇచ్చే డబ్బులతోనే ఆయన శివభక్తులందరూ కూడా అన్నదానం చేస్తుంటాడు రోజు. అది ఆయన చేసే పని. ఈ విధంగా గొప్ప శివభక్తుడు ఈ పని చేస్తూ ఉంటే కొన్నాళ్లకు అంతటా ఈయనకు పేరు ప్రఖ్యాతులు పెరిగిపోయినాయి. ఇతనికి దానంలో అన్నదానంలో గొప్పవాడని, భక్తుడిగా గొప్పవాడని, మళ్ళీ కత్తి యుద్ధంలో గొప్పవాడని బాగా పేరు సంపాదించాడు. దానివల్ల ఏమైపోయింది, రాజకుమారులంతటి వాళ్ళు కూడా వచ్చి ఈయన దగ్గర కత్తి యుద్ధం నేర్చుకునేవాళ్ళు. ఇది చూసి కొంతమందికి అసూయ ఏర్పడిపోయింది. కత్తి యుద్ధంలో నైపుణ్యం గల వాళ్ళకి ఈయన మీద అసూయ ఏర్పడిపోయింది. అందులో అతిసూరుడు అనేవాడికి మహాకోపం అయిపోయింది. నేను చాలా కత్తి యుద్ధంలో గొప్పవాడిని, కానీ అందరూ అతన్ని గౌరవించటం నన్ను గౌరవించడం అని చెప్పి అతనికన్నా తానే గొప్పవాడు అన్నట్టుగా అతన్ని ఎట్టైనా ఓడించాలని చెప్పి ఒకరోజు వచ్చేస్తాడు. ఆయనేం పెద్ద శివభక్తుడు కాదు, అతిసూరుడు శివభక్తుడు కాదు, ఊరికే భక్తుడు అంతే. ఆయన వస్తాడు. వచ్చి తన సైన్యంతో తన దగ్గర అనుచరులతో కలిసి వచ్చేసరికి ఈయన బాగా మంచి భక్తిలో పొద్దున్నే పూజ చేస్తుంటాడు, నిష్టగా పూజ చేస్తుంటాడు, శివభక్తిలో ఉంటాడు. ఆ సమయంలో వచ్చి రెచ్చగొడతాడు. రెచ్చగొడితే అందరూ ఆయన పూజలో ఉన్నాడు, ఆయన ఎట్లేస్తాడు లేడు. కానీ ఆయన అనుచరులంతా, ఆయన నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళంతా కూడా ఆయనతో యుద్ధానికి పోతారు ఆ అతిసూరుడి మీదకి. అప్పుడు ఆ యుద్ధంలో వాళ్ళు ట్రైనింగ్ పొందేవాళ్ళు కదా, శిక్షణ పొందేవాళ్ళు. కానీ వాళ్ళకన్నా ఈయనకు గొప్ప చాతుర్యం గలవాడు కత్తి యుద్ధంలో, ఎవరు, యానాత్నాథ్ నాయరు. అందువల్ల ఆయన ఆ పూజ పూర్తయిన తర్వాత బయటకు వస్తాడు. చూసేసరికి తన వాళ్ళందరినీ వాళ్ళు చిత్తు చిత్తుగా కొడుతుంటారు కత్తి తీసుకొని. అది తట్టుకోలేకపోతాడు. వెంటనే ఈయన కత్తి తీసుకొని రంగంలో దిగుతాడు. దిగిన తర్వాత ఒక్కళ్ళు కూడా ఆయన ముందు నిలబడలేకపోతారు. ఎక్కడ ఒక్కళ్ళు ఎవరు ఎదురొస్తే వాడు నా కత్తితో బాగా యుద్ధం చేసి అందరినీ ఓడించి పారేస్తాడు. అప్పుడు ఇది గమనిస్తాడు, అతిసూరుడు గమనిస్తాడు, చాలా చాతుర్యం ఉంది, సామాన్యమైన వ్యక్తిగా ఇతను కత్తి యుద్ధంలో ఇంత మించిన వాడు లేడు తెలుసుకుంటాడు. కానీ ఇతను ఎట్టైనా ఓడించాలనే ఉద్దేశంతో వచ్చాడు కదా. అప్పుడు ఏం చేస్తాడు అతను, ఓ ఇతని వీక్నెస్ ఏందో కనిపెడతాడు. వీక్నెస్ ఏంటంటే ఎవరైతే బాగా విభూతి రేఖలు పూసుకొని శివభక్తులైతే వాళ్ళ జోలికి పోడు ఆయన. శివభక్తులు అంటే భక్తి ఎక్కువ ఆయనకి. అందుకని వెంటనే ఏం చేస్తాడు, పోయేసేసి ఒళ్ళంతా విభూతి రేఖలు పూసుకొని వచ్చేస్తాడు. కాళ్లకు, చేతులకి, మెడకి, తలకి, నుదురుకి అంతటా విభూతి రేఖలు పెట్టుకొని బాగా దిట్టంగా పెట్టుకొని వచ్చేస్తాడు యుద్ధానికి. వచ్చి ఆయన ముందు ఇంకా అందరినీ కొడుతున్నాడు, అందరూ ఆయన వల్ల వచ్చిన వాడు అనుచరులను దెబ్బతింటున్నా అని చెప్పేసి అతిసూర్యుడు ఏం చేస్తాడు, తానే వెళ్తాడు ముందుకి. వెళ్ళి ఆయన ముందు నిలబడతాడు. నిలబడి తను కత్తి ఎత్తంగానే అతను అప్పటిదాకా అందరిని తెగటారుస్తున్న వాడు అతన్ని చూడంగానే ఆయన విభూతి రేఖలు చూడగానే శివుడు గుర్తొచ్చేస్తాడు. నేను శివుడితో యుద్ధం చేస్తున్నాను అనే భావం వచ్చేస్తుంది. అందులో వెంటనే కత్తి దించేస్తాడు. కత్తి ఎత్తి కొట్టాడు అతన్ని. అతన్ని ఇది అలుసుగా తీసుకొని ఇతని వీక్నెస్ అతను తెలుసుకున్నాడు కదా, అందుకని అతను ఏం చేస్తాడు, వెంటనే కత్తి తీసుకొని అతని యొక్క కాళ్ళు చేతులు అన్నీ నరకడం మొదలు పెట్టేస్తాడు. పొట్ట అన్నీ కోయడం మొదలు పెట్టేస్తాడు. శివుడు చూస్తాడు, ఎందుకు ఇతడు యుద్ధం చేయడం నేను చూస్తే ఎదుటివాడిలో విభూతి రేఖలు చూసి శివుడని ఆయన భావిస్తున్నాడు. అంటే అతనిలో శివుని చూస్తున్నాడు, శివుడున్నాడు, శివుడితో నేను యుద్ధం చేయని చెప్పి ఆగిపోయాడు. అది చూస్తే శివుడు ఆశ్చర్యపోయాడు. అంత ఒళ్ళంతా రక్తం కారిపోతున్నా కూడా అతడు శివుడు అనే దాంతోనే గమ్మున్నాడు, కనీసం డాలు కూడా అడ్డం పెట్టుకోకుండా ఉన్నాడు. అప్పుడు చూశాడు శివుడు, ఓ ఈతడు ఎంత గొప్ప స్థితిలో ఉన్నాడు, నా భక్తుడు అని విభూతి పెట్టుకుంటేనే ఇంత గొప్పగా అంగీకరిస్తున్నాడు, శివుడుగా భావిస్తున్నాడని దాంతో అతని పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ కూడా తొలగింపజేస్తాడు శివుడు. అప్పుడు చివరికి అన్ని అవయవాలను కోసి వాడు లాస్ట్గా అతిసూర్యుడు వచ్చి గుండెల్లో వేసి గుచ్చుతాడు. గుచ్చంగానే అప్పుడు శివుడు చూసి, ఏమి భక్తిరా నీది, నన్నే చూస్తున్నా, నాతో యుద్ధం చేస్తున్నావు అనుకుంటూ నువ్వు యుద్ధం చేయకుండా ఉన్నావా, శక్తి ఉండి కూడా చేయడం నేను చెప్పి అప్పుడు అతన్ని తనలో ఐక్యం చేసుకుంటాడు శివుడు. ఈ విధంగా యానాతినాథ నాయనార్ అని ఆయన అంత గొప్పగా తనకు ఒంట్లో శక్తి ఉండి, యుక్తి ఉండి, అన్నీ ఉండి శివభక్తిలో శివుణ్ణే ధ్యేయంగా పెట్టుకొని అతడు శివుళ్ళో ఐక్యమైపోయాడు. ఎంత గొప్ప భక్తులు మన భారతదేశంలో ఎంతోమంది ఉన్నారు శివభక్తులు. శివుడు అంత బొడాశంకరుడు కాబట్టి అనుగ్రహిస్తాడు. కాబట్టి చూడండి, ఆయన యుద్ధం చేయకపోయినా కూడా అనుగ్రహించేశాడు, అనుగ్రహించి తనలో కలుపుకునేశాడు. అటువంటి వాడు నిత్యుడు, శాశ్వతుడు, మరియు ఆయన ఎటువంటి వాడు, కరుణా సముద్రుడు. అటువంటి వాడు సాయం తాండవ సంభ్రమాయ, రోజు తన నృత్యంతో అందరినీ మురిపింపజేస్తూ, అంటే అన్ని కదలికలు విశ్వంలో ఉండే ప్రతి కదలిక అయింది, మాయాశక్తితో నింపేస్తున్నాడు ఆ శివుడు అని మనకు ఆదిశంకరాచార్యులు గారు ఈరోజు మనం శివానందలహరిలో 56వ శ్లోకం నుండి విశేష అంశాలు తెలుసుకున్నాం.